హాయ్, నమస్తే, welcome to KK News. Telangana ప్రజలారా, ప్రతి ఒక్కరికి నమస్తే. మా ఛానల్ని ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. KK news Telangana. ఈరోజు ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, తీన్మార్ మల్లన్న వ్యక్తి రైతుల్ని చెప్తూనే కొడతాడట. ఎట్లా కొడతావా నువ్వు? ఆ? రైతు బంధు అడిగితే కొడతావా? అంటే రైతు బంధు నువ్వు అడిగితే కొడతావు. నీకు కొట్టే రైట్స్ ఎవడిచ్చిండు? నీకేం రైట్స్ ఉన్నాయి కొట్టడానికి? ఎట్లా అంటావు నువ్వు ఆ మాట? ఇందాం ఒకసారి.
ఇవాళ రైతు బంధు ఎత్తలేడు రేవంత్ రెడ్డి. ఇవాళ రైతు బంధు
రైతు బంధు ఎత్తలేడు రేవంత్ రెడ్డి గారు. ఏమా చెప్పు తీసుకొని కొడితే ఇంకెవడన్నా మళ్ళా మాట అంటే దొంగనా కొడుకులారా.
ఎవడన్నా అడిగితే చెప్తాను కొడతావు. ఆ? ఎవడన్నా అడిగితే రేవంత్ రెడ్డిని అంటే చెప్తాను కొడతావా? అరే జోకో బాయ్, ఆయన జోకో. ఏం మనిషి ఉన్నావు నువ్వు? మనసు విందాం.
ఇవాళ రైతు బంధు ఎత్తలేడు రేవంత్ రెడ్డి. ఇవాళ రైతు బంధు
రైతు బంధు ఎత్తలేడు రేవంత్ రెడ్డి గారు. ఏమా చెప్పు తీసుకొని కొడితే ఇంకెవడన్నా మళ్ళా మాట అంటే దొంగనా కొడుకులారా.
రైతు బంధు ఎత్తలేరని అడిగితే చెప్తాను కొడతారు. సిగ్గుందా నీకేమన్నా? మళ్ళా సిగ్గుందా అంటే నేను? ఆ? ఎవరి అసలు అనడానికి?
ఇవాళ రైతు బంధు ఎత్తలేడు రేవంత్ రెడ్డి. ఇవాళ రైతు బంధు
రైతు బంధు ఎత్తలేడు రేవంత్ రెడ్డి గారు. ఏమా చెప్పు తీసుకొని కొడితే ఇంకెవడన్నా మళ్ళా మాట అంటే దొంగనా కొడుకులారా.
దొంగన కొడుకులారా, దొంగన కొడుకులు ఎవరు? దొంగన కొడుకులు ఎవరా చెప్పు తీన్మార్ మల్లన్న, ఎవరు దొంగన కొడుకులు? రైతులా దొంగన కొడుకులు? రైతు నువ్వు కూడా ఒక కాపోల ఇంట్లో పుట్టినవాడివే కదా, మీకు కూడా పొలం ఉంది కదా, మీ అమ్మ నాన్న కూడా రైతులే కదా, నువ్వు రైతు బిడ్డవే కదా, నువ్వు కూడా పొలం వేసి నాటు కథ పంట పండించ తిన్నావు కదా, ఏం మాట్లాడుతున్నావా నువ్వు? చెప్తా కొడతావు, బూతులు తిడుతున్నావు.
ఇవాళ రైతు బంధు ఎత్తలేడు రేవంత్ రెడ్డి. ఇవాళ రైతు బంధు
రైతు బంధు ఎత్తలేడు రేవంత్ రెడ్డి గారు. ఏమా చెప్పు తీసుకొని కొడితే ఇంకెవడన్నా మళ్ళా మాట అంటే దొంగనా కొడుకులారా.
నచ్చిందా ప్రజలారా ఇది మీకు? తెలంగాణ ప్రజలారా అందరూ అడుగుతున్నా, ఈరోజు ఒక రైతు బిడ్డ, ఒక రైతు అయి ఉండి, తెలంగాణ ప్రజలందరినీ ఇప్పుడు ఈరోజు రైతు బిడ్డల రైతన్నలు బాగుంటే మనం బాగుంటా నేనంట, రైతన్న బాగుంటేనే మనం బాగుంటాం నేనంట. ఓకే, కానీ ఈ రోజు ఒక తీన్మార్ మల్లన్న రైతు బంధు పడపోతే చెప్తాను కొడతావా? అది రేవంత్ రెడ్డి అని పేరు తీసి నువ్వు జోకోవా? జోకో, మాకేం పని? నువ్వు ఎవరు తిట్టడానికి? నీకేం రేషన్ తిట్టడానికి? ఆ? రైతు బంధు పడపోతే రైతు కొట్లాడు, రైతు బంధు పడపోతే వాళ్ళని సంధాయించు. ఎందుకు పడతలేదని మీ వాళ్ళని నీ నాయకుడు అడుక్కో, నీ నాయకుడు ఉన్నాడే కదా రేవంత్ రెడ్డిని అడిగి వీళ్ళకి సమాధానం చెప్పు రైతులకు. అడుగుతా కొడతావు నువ్వైతే? దాడి చేపిస్తావేంది ఎవరిని అడిగితే? ఇక నీకు ఎమ్మెల్సీ పదవి కావాలి, నీకు రాజకీయం కావాలి, నువ్వు గెలవ ముందుకు సేవ ముందుకు ఇట్లా మాట్లాడుతున్నావు. రేపు గెలిచినాక ఏం చేస్తావు? దాడులు చేపిస్తావు అందరి మీద, రైతుల మీద? నాకైతే బిల్కుల్ నచ్చాడు నీ మాట. అదే పోతులు గలీజు పోతులు. ఆ? ఈ రోజు రైతుల విషయంలో మాట్లాడుకుందాం తెలంగాణ ప్రజలరా. రైతు బంధు విషయంలో ఏం మాట్లాడుకున్నామంటే, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీకు ఒక విషయం చెప్తున్నా, కాంగ్రెస్ నాయకులకు కార్యకర్తలు అందరూ చెప్తున్నా, ఈరోజు 20 గుంటల భూములను స్టార్ట్ చేస్తే 100 ఎకరాలు, 500 ఎకరాలు, 1000 ఎకరాలు కూడా భూములు భూస్వాములు ఉన్నారు. కాబట్టి నేనేమంటున్నానంటే ప్రజలారా, ఇప్పుడు బీడు భూమి ఉన్నా కానీ రైతు బంధు పడుతుంది, గుట్టలు అయినా రాలైనా రప్పలైనా రైతు బంధు పడుతుంది అని నేను రైతులకు కడుపు కొట్టద్దా, అలా కడుపు కొట్టాలని మాట్లాడతలేను ప్రజలారా. ఏమంటున్నంటే కాంగ్రెస్ ఒకటే అడుగుతున్నా, రేవంత్ అన్న ఒకటే మాట్లాడుతున్నా, మన కొత్త సీఎం గారు, నేనేమంటున్నానంటే మినిమం ఒక 20 ఎకరాలు, 20 ఎకరాల నుండి స్టార్ట్, ఈ 10 ఎకరాలు 20 ఎకరాలు కట్ ఆఫ్ పెట్టాలి, అంటే అక్కడ పెట్టాలి. ఒక్కొక్కరు 100 ఎకరాలు 1000 ఎకరాలు ఉంటుంది, అది నష్టం. అది ఇప్పుడు నాకు 2 ఎకరాలు ఉంది, వాళ్ళకి 10 ఎకరాలు ఉంటుంది, నా పక్కన 30 ఎకరాలు ఉంటుంది, అవతలానికి 100 ఎకరాలు ఉంటుంది, అవతలానికి 300 ఎకరాలు ఉంటుంది. ఈ రోజు కేసీఆర్కి 300 ఎకరాలు ఉంది, ఫామ్ హౌస్ ఉంది. అంటే ఇట్లా ఇష్టం ఒక సిస్టమేటిక్ పెట్టాలి. రైతు బంధు అనేది ఒక సిస్టమేటిక్ పెట్టాలి. ఇది మా రైతుల కోపం వస్తుంది కావచ్చు, కానీ రైతన్న ఏమంటున్నంటే ఒక ఇప్పుడు మామూలు 20 గుంటలోనికి అదే ఉంది, గుంటలోనికి అదే ఉంది, 10 గుంటలోనికి 20 గుంటలకు, సో వాళ్ళందరికీ ఈ రకంగా ఒక కట్అవుట్ ఉంటే సిస్టమేటిక్ కూడా నాకు అనిపిస్తుంది ప్రజలారా. కాబట్టి ఇలా 100 ఎకరాలు 1000 ఎకరాల్లో కూడా రైతు బంధు పడుతుంది. కొన్ని కోట్ల రూపాయలు మనకు పడతలేదు రైతన్న, నాయకులకు పడుతుంది. ఒక్కొక్క నాయకులకు 100 100 ఎకరాలు ఉంది, 200 ఎకరాలు, 300 ఎకరాలు ఉంది. దీనివల్ల ఏమవుతుంది, 2 ఎకరాలు నష్టపోడు కాదు, మన పేరు చెప్పుకొని 2 ఎకరాలు 10 ఎకరాల పేరు చెప్పుకొని లక్షల, ఇప్పుడు లక్షల ఎకరాలు కొంతమందికి ఉంటుంది, అలా బినాములు ఉంటారు. ఒక్కింటికి ఒక్కటే ఇంటికి 200-300 ఎకరాలు అలా బినాములు ఉంటాయి, కోట్ల రూపాయలు పోతున్నాయి కదా రైతు బంధు, ఈ రైతు బంధు అనుకుంటా. కాబట్టి నేను దీని మీద అంటే మీరు వేరే ఆలోచించద్దు ప్రజలరా, ఇది మీరు క్లియర్గా ఇన్న తర్వాత మాట్లాడాలి. ఒక లిమిటేషన్ ఉండాలని చెప్తున్నా. ఒక లిమిటేషన్ అంటే ఒక 20 ఎకరాల, ఒక 15 ఎకరాల ఇట్లా పెట్టాలని నేను రేవంత్ అన్న అడుగు జరుగుతుంది. ఒక గవర్నమెంట్ సిస్టమేటిక్ అంటే ఇంతవరకు అంటే గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి గతంలో ఏమైంది, రాళ్ళు రప్పాలు గుడ్డము భూమి ఏది ఉన్నా కానీ రైతు బంధు పడుతూనే ఉంది, అది పోతూనే ఉంది. ఆ సిస్టమ్ కరెక్ట్ కాదు కాబట్టి ఒక 20 ఎకరాల, 15 ఎకరాల, 30 ఎకరాల, 20 ఎకరాల ఒక సిస్టమ్ చేంజ్ కావాలని నా ఉద్దేశం, నా దృష్టికి వచ్చింది. నాతో కూడా కొంతమంది అన్నారు, కొంతమంది చిన్న చిన్న రైతులు రైతన్నలు ఉన్నారు కూడా, వాళ్ళు కూడా అన్నారు. ఇది నా విషయము. కానీ లాస్ట్ చివరి మాటగా నేను ఒకటే చెప్తున్నా రైతన్న, తెలంగాణ స్టేట్ ప్రజలందరికీ, ఇవాళ ఈ రోజు తీన్మార్ మల్లన్న ఒక రైతుల్ని చెప్తున్న కొడతాడు, బూతు తిట్టుడు, మా kk న్యూస్ తరపున నేను ఖండిస్తున్నా మాట. ఎందుకంటే ఒక జర్నలిస్ట్ అనే వ్యక్తి జర్నలిస్ట్ లాగానే మాట్లాడాలి, ప్రజల గొంతును ప్రజల గొంతులో మాట్లాడాలి. మనం జనాల కోసం కొట్లాడుతాం, జనం కోసం మాట్లాడాలి. కానీ ఈ రోజు తిట్టే హక్కు ఎవరికి లేదు, రైట్స్ లేవు, నాకు కూడా లేవు, ఎవరికి లేవు, ప్రపంచంలో ఎవరికి లేవు తిట్టడానికి.
నిజం నిజం మాట్లాడితే మాత్రం ఉన్నాము. కానీ ఈ విషయంలో మాత్రం ఈ రోజు తీన్మార్ మల్లన్న అంత పెద్ద మాట అన్నాడు కాబట్టి ఆ విషయాన్ని మా kk న్యూస్ మేము ఖండిస్తున్నా. సో దీని విషయంలో మీరు క్షమాపణ చెప్పాలా మల్లన్న, ఇది తప్పు. ప్రజలారా చాలా thanks మీరు అందరూ, ఎందుకంటే మమ్మల్ని మా ఛానల్ చూసి మమ్మల్ని డెవలప్ చేయాలి. మీరు మా ఛానల్ డెవలప్ చేస్తుంటే, మీరు చూస్తుంటే మేము ముందుకెళ్ళి మీ ఇంకా ఏ కష్టాలు ఉన్నా మేము ముందుకు వచ్చి చెప్పడానికి మేము అవకాశం ఉంటుంది. మరి ప్రతి ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి ప్రజలారా. Thank you.